త్రీ నుంచి ఫైవ్ వరకు మేడం.
త్రీ నుంచి ఫైవ్ వరకు.
ఫైవ్ వరకు
ఆ ఏజ్ గ్రూప్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు?
వీళ్ళు ఎనిమిది మంది ఉన్నారు మొత్తం.
అయినా ఊర్లో పదహారు.
టోటల్ మేడం, టోటల్ పదహారు మంది ఉన్నారు.
వాళ్ళు ఎందుకు వస్తలేరు?
ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు మేడం.
అది ఖచ్చితంగా మీరు టార్గెట్ చేయాలి అట్లా.
చేస్తున్నాం కానీ మేడం, ఇక స్కూల్ లేదు కదా, మళ్ళీ ఇక పెద్ద పిల్లలు ఎందుకు స్కూల్ లేక కాదు.
కోలొకేటెడ్ కాదు అని అంటున్నారు. అయినప్పటికీ ఇంత దూరం కదా, ఇంత చిన్న పిల్లలకి వాళ్ళు ఇంత దూరం ఎందుకు పంపిస్తున్నారు?
మేడం యూనిఫామ్
ఓన్లీ కోలొకేటెడ్కే వచ్చిందా యూనిఫామ్?
స్కూల్ అటాచ్ వచ్చింది. అంతే మేడం,
ఏడు వందల డెబ్బై ఏడుకి వచ్చి రాలేదు.
రాలేదు మేడం.
ఎలా చేస్తారు?
సార్ చెప్తారు సార్, చెప్తారు చెప్తారు కానీ వీళ్ళు
ఏ ఏ ఫర్ అంటే ఏంది? బి ఫర్
సరే
కొంచెం భయపడతారు. మేడం గుడ్ మార్నింగ్ Madam చెప్పు చెప్పు
Thank you.
చేది చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు మేడంకి చెప్పు.
విహాని ఇట్రా.
తీసుకో, నువ్వే తీసుకో, బాగుంది. సో తీయమ్మా, సఫిషియంట్ ఉందా?
మేడం ఉంది, మొన్ననే వచ్చింది ఇరవై
స్టాంప్ ట్యాక్స్ ఇంత చిన్న ఎగ్స్ ఎక్కడి నుంచి దొరుకుతుంది? ఇంత చిన్న టైంలో వస్తుందా?
టైంలో వస్తారు.
ఈరోజు పిల్లలు తిన్నారా?
తిన్నారు మేడం, అడగండి చెప్పు.
ఓకే.
తిన్నారా అడగండి.
అన్నం తిన్నారా? ఎప్పుడు తిన్నారు?
ఎంతమంది పిల్లలు ఉంటారు?
చెప్పు.
ఇప్పుడే తిన్నారా?
గుడ్డు పెట్టిందా? గుడ్డు ఏం పెట్టింది?
గుడ్డడు పెట్టిందా మేడం మీకు?
వీళ్ళ పిల్లల
ఆ? ఆ?
నా చిన్న పిల్లలు వస్తారు కదా,
ఇంకా థర్టీ అదే మేడం
మేడం పెట్టింది.
మేడం పెట్టింది.
వస్తున్నారా?
వస్తారు మేడం, నలుగురే ఉన్నారు మేడం.
ఏం పేరు?
బాక్స్
నీ పేరాడ చెప్పు.
మీ పేరు?
తినిపోరు, బాక్స్ తీసుకెళ్తారు.
పాడుర్రి, దేవదేవరం పాడుర్రి, పాడు ఫ్లవర్స్ పాడు, బటర్ఫ్లై పాడు, చిట్టి పాడు, విహాని పాడు. ఏమైంది పాడుర్రి,
పాడుర్రి, పాట పాడుర్రి, పాడు పాడురా వేదాన్సి పాడు.
వేదాంశ పాడు. ఏమన్నారు మేడం? పాడు చిట్టి పాడు, భయపడతారు పాడతారు.
భయపడుతున్నారు. ఏం తిన్నారు?
ఎగ్గట తిన్నారా మీరు? చెప్పరు
ఏం తిన్నారు చెప్పు.
వేదాంశు చెప్పు.
ఏం తిన్నావు? ఎన్ని? One or two or three?
ఎన్ని ఎగ్స్ తిన్నావు వేదాంశు చెప్పు.
ఎన్ని తిన్నావురా?
శ్యామ్ మ్యామ్ ఒక్కరు ఉన్నారు మేడం, ఆయన
మ్యామ్ ఆయన ఒక్కడే మ్యామ్ ఉన్నారు. ఇంకా అందరు నార్మలే ఉన్నారు కదా.
నార్మల్ ఉన్నారు,
హైట్ కూడా ఓకేనే. లైక్
మంచిగానే ఉన్నారు మేడం పిల్లలు. ఒక ఆయన ఒక్కడే
స్టంటింగ్లో ఉన్నారా ఎవరైనా?
స్టంటింగ్, ఆయన ఒక్కడే మ్యాము
మ్యామ్ అండ్ ఏజ్ ఎంత? Thirty two months. Thirty three దాటే.
మరి మాట్లాడాలి చెప్పు. వరుణ్ అన్నం
తిన్నావా అన్నం?
తిన్నావా?
ఎగ్గు తిన్నావా? ఎన్ని తిన్నావా ఎగ్గులు?
చెప్పండి చెప్పండి చెప్పు.
అన్నం తిన్నావా?
అవును, మాట్లాడినా కదా నేను సుబ్రహ్మణ్యంతో.
అన్నంతో పాటు ఎగ్ ఇంకా
స్నాక్స్ సాయంత్రం త్రీ.
అన్నం పప్పు ఉంటుంది కదా, పప్పు తిన్నావా?
పప్పు తిన్నారు అన్నం
తిన్నా. ఓకే.
తిన్నా మేడం అనాలి.
చెప్పు వేదాంశి.